జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు మళ్లీ పెరుగుదల నమోదు చేశాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో 22 క్యారెట్స్ 250 రూపాయలు పెరిగింది. 58,105 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. 24 క్యారెట్స్ 63,280 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. 230 రూపాయల మేర పెరిగింది 24 క్యారెట్స్. వరంగల్లో 22 క్యారెట్స్ 58,150, 24 క్యారెట్స్ 63,300 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్లో 22 క్యారెట్స్ 58,270, 24 క్యారెట్స్ 63,430 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. సిద్దిపేట, మెదక్, హుజూర్ నగర్, హుజూరాబాద్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,115 రూపాయలు, 24 క్యారెట్స్ 63,280 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, కామారెడ్డి, నిర్మల్, బోధన్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,170, 24 క్యారెట్స్ 63,280 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు ఖమ్మం, సత్తుపల్లి ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,170, 24 క్యారెట్స్ 63,280కి ట్రేడ్ అవుతోంది. ఇక ఏపీలో చూద్దాం. విజయవాడలో 22 క్యారెట్స్ 58,150, 24 క్యారెట్స్ 63,290 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ప్రధాన పట్టణాల్లో ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,170, 24 క్యారెట్స్ 63,290కి ట్రేడ్ అవుతోంది. ఇక రాయలసీమలో చూద్దాం. చిత్తూరు, అదేవిధంగా మదనపల్లె ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,170, 24 క్యారెట్స్ 63,315 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, లేపాక్షి, గుత్తి, ధర్మవరం, రాప్తాడు, పెనుగొండ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,170, 24 క్యారెట్స్ 63,280 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,170, 24 క్యారెట్స్ 63,280కి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం, నందికొట్కూరు ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,150, 24 క్యారెట్స్ 63,290 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమహేంద్రవరం, కాకినాడ, రామచంద్రపురం, భీమవరం, ఏలూరు ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,215 రూపాయలు, 24 క్యారెట్స్ 63,415 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వెండి కేజీ 300 పెరిగింది. హైదరాబాద్లో 81,000, విజయవాడలో 81,300, విశాఖపట్నంలో 81,415 రూపాయలకి ట్రేడ్ అవుతోంది.